ఉల్లిపాయలను నిత్యం మనం వంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తామనే సంగతి తెలిసిందే. ఉల్లిపాయల వల్ల మనకు ఎన్నో రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కలుగుతాయి. కొందరు వీటిని పెరుగు, మజ్జిగ వంటి పదార్థాల్లో వేసుకుని తాగుతారు. ఇక కొందరు పచ్చి ఉల్లిపాయలను మాంసాహారం, పప్పు వంటి వాటితో నంజుకుని తింటారు. ఈ క్రమంలో ఎలా తిన్నా ఉల్లిపాయలు మనకు ఆరోగ్యాన్ని కలిగించేవే. అయితే ఉల్లిపాయలే కాదు, వాటిపై ఉండే పొట్టు వల్ల కూడా అనేక ప్రయోజనాలున్నాయి. మన శరీరానికి కావాల్సిన కీలక పోషకాలు ఉల్లిపాయలో లభిస్తాయి. అయితే మీకు తెలుసా, కేవలం ఉల్లిపాయలే కాదు, వాటిపై ఉండే పొట్టు కూడా మనకు ఉపయోగకరమే. చాలా మంది ఉల్లిపాయలను పొట్టు తీసి వాడుకుంటారు. అయితే ఆ పొట్టు వల్ల కూడా మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 1. ఈ నీటిని నొప్పులు వాపులున్న చోట రాసుకుంటే నొప్పులు వాపులు తగ్గుతాయి. ఉల్లిపాయ పొట్టును రాత్రంతా నీటిలో నానబెట్టాలి. ఉదయాన్నే పొట్టు తీసేస్తే ఆ నీటిని ఉపయోగించుకోవచ్చు. ఈ నీటిని నొప్పులు వాపులున్న చోట రాసుకుంటే నొప్పులు వాపులు తగ్గుతాయి, చర్మ సమస్యలు తగ్గిపోతాయి. 2. దోమలు ఈగలు రావు. ఒక పాత్రలో నీటిని తీసుకొని అందులో ఉల్లిపాయ పొట్టును వేయాలి. అనంతరం ఆ పాత్రను కిటికీలు లేదా గుమ్మం వద్ద పెడితే ఇంట్లోకి దోమలు ఈగలు రావు. ఉల్లిపాయ పొట్టు నుంచి వచ్చే వాసన వాటికి నచ్చదు, అందుకే అవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. 3. వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. తలస్నానం చేసేటప్పుడు జుట్టును నీటితో కడిగి షాంపూ పెట్టకముందే ఉల్లిపాయ పొట్టుతో బాగా మర్దనా చేయాలి. దీంతో వెంట్రుకలు రాలడం తగ్గుతుంది, జుట్టు దృఢంగా పెరుగుతుంది, చుండ్రు ఇతర సమస్యలు పోతాయి. 4. శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్లు నయమైపోతాయి. పైన చెప్పిన విధంగా ఉల్లిపాయ పొట్టుతో సూప్ చేసుకుని తాగితే దాంతో శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్లు నయమైపోతాయి. ఎందుకంటే ఆ సూప్ యాంటీబయోటిక్, యాంటీ ఫంగల్ ఏజెంట్గా పనిచేస్తుంది. అందుకే ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. 5. కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి. ఉల్లి పొట్టులో ఉండే manganese, potassium, vitamin C, B6లు cholesterol తగ్గించడంలో సహాయపడతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సో మేము పెట్టే అప్డేట్స్ని రోజు ఫాలో అవుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు ఏమైనా tips తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. చివరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.